కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు కటువుగా మాట్లాడటం, ఆ మాటల్లో వెటకారం జొప్పించడం బాగా అలవాటే. పదే పదే అంబేద్కర్ పేరును జపించడం ఫ్యాషన్ గా మారిపోయింది. దానికి బదులు దేవుడి పేరును జపిస్తే పుణ్యమన్నా వస్తుంది అంటూ అమిత్ షా వెటకారాన్ని ప్రదర్శించారు పార్లమెంట్లో, రాజ్యసభలో. ఆయన వాడిన పదాలు ఏమిటో చూద్దాం. ఇప్పుడు అదొక ఫ్యాషన్ గా మారింది. అంబేద్కర్, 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 అంబేద్కర్. వారు ఇన్నిసార్లు భగవంతుడి పేరు తలుచుకుంటే ఏడేడు జన్మల స్వర్గవాసం లభించేది. అంబేద్కర్ పేరు తలుచుకోవటం మాకు ఆనందమే, కానీ అదే సమయంలో మీరు కాంగ్రెస్ వారు ఆయన పట్ల అనుసరించిన వైఖరి ఏమిటో ఇప్పుడు చెబుతా అంటూ అమిత్ షా మంగళవారం రాజ్యసభలో చేసిన ఈ వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపుతున్నాయి. చివరికి పార్లమెంటు సభ్యులు బాహాబాహీకి తలపడే పరిస్థితి కూడా ఏర్పడింది. అమిత్ షా మీద జరుగుతున్న ఒత్తిడిని తప్పించడానికి బాహాబాహిని అనే ప్రహసనాన్ని, డ్రామాని ప్లే చేశారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. అంబేద్కర్ అన్నో షా అవమానించారని విపక్షాలు ఆరోపించగా తన వ్యాఖ్యలు వక్రీకరించారని అమిత్ షా చెబుతున్నారు. తాను మాట్లాడిన దాంట్లో ఎలాంటి సందిగ్ధత లేదని ఆయన అంటున్నారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను కలలో సైతం అవమానపరచని పార్టీ నుంచి, సిద్ధాంతం నుంచి వచ్చాను. బీజేపీ అధికారంలో ఉన్నప్పుడల్లా అంటే అంబేద్కర్ సిద్ధాంతాలను విస్తృతంగా ప్రచారం చేసిందట. అంటే రిజర్వేషన్లను బలోపేతం చేసేందుకు కృషి చేసింది అన్నారు. కాంగ్రెస్ చర్యలు ఆక్షేపణీయం, నాపై ఆ పార్టీ ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నానని కూడా చెప్పారు. అయితే అంబేద్కర్ను చిన్నపుచ్చుతూ అమిత్ షా మాట్లాడాడు కాబట్టి ఆయనను మంత్రివర్గం నుంచి తొలగించాలని రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే వంటి కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను గౌరవప్రదంగా ప్రస్తావించాలని పలువురు ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేస్తున్నారు. అయితే రాజ్యాంగ శిల్పి అంబేద్కర్ కాకుండా జాతిపిత మహాత్మా గాంధీపై వెటకారాన్ని ప్రదర్శించిన చరిత్ర అమిత్ షాది. అమిత్ షా మహాత్మా గాంధీని చతుర్బనియా అని వ్యాఖ్యానించిన విషయం కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. కొందరికి ఈ విషయంలో వాక్చాతుర్యం ప్రదర్శిస్తే, కొందరి విషయంలో వాక్ స్వాతంత్రం ప్రదర్శిస్తే సబబుగానే ఉంటుంది, కానీ అందరి విషయంలో అది కుదరదని అమిత్ షాకు ఇప్పుడు బాగా అర్థమై ఉంటుంది. నిజానికి అంబేద్కర్ మీద బీజేపీకి కానీ ఆర్ఎస్ఎస్ కు కానీ అంతకుముందు జనసంఘకు కానీ ఎటువంటి ప్రేమ లేదు. తాను అంబేద్కర్ని ఎటువంటి పరిస్థితుల్లో అవమానించని భావజాలం నుంచి, పార్టీ నుంచి వచ్చానని, కలలో కూడా అటువంటిది జరగదని అమిత్ షా చెప్పడం మాత్రం విడ్డూరంగానే ఉంది.
కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రేమ కూడా పై పై నటన మాత్రమే అని చెప్పడానికి నేను ఎటువంటి సందేహం లేదు నాకు. దేశమంతా గాంధీజీని దేవుడిలా కొలుస్తున్న సమయంలో అంబేద్కర్ ఆయనతో అనేక అంశాలలో విభేదించారు. అంటే ఆయన చూసినట్లుగా సమస్యలను ఈయన చూసేవారు కదా, దీని దృష్టికోణం వేరుగా ఉండేది. ముఖ్యంగా దళితులు, అణగారిన వర్గాలు, వారి పేదల పట్ల దృక్కోణంతో చూసేవారు. ఆయన మహాత్మా గాంధీ దరిద్ర నారాయణ పేదలను పొగిడిన ఆయన సజాతీయులు అనండి, లేకపోతే అగ్రవర్ణాలు అనండి, లేకపోతే ద్విజులు అనండి, వీళ్ళ దృష్టితో చూసి సమస్యను పరిష్కరించుకోవాలి, స్వాతంత్రం తెచ్చుకోవాలని ఆ దృష్టితో ఉన్నారు తప్ప మిగిలిన దాని మీద అందాని ప్రాధాన్యత ఇవ్వలేదు. గాంధీజీతో విభేదించిన అంబేద్కర్ను ద్రోహిగా అభివర్ణించేవారు కాంగ్రెస్ వారు, మెజారిటీ కాంగ్రెస్ వాదులు. అయితే అప్పట్లో 7 కోట్ల మంది అంటరాని వారి మద్దతు ఉండటం వల్ల అంబేద్కర్ తన అభిప్రాయాలకు గౌరవం ఇవ్వాల్సి వచ్చేది. అంటే పూణే ఒప్పందం అంటారు కదా, పూణే ఒడంబడిక, అంటే దళితులకు ప్రత్యేక పార్లమెంటు స్థానాలు ఉండాలి అనే అంశం మీద లేకుండా ఒక కాంప్రమైజ్, హిస్టారికల్ చారిత్రక రాజీ కుదిరిందండి మహాత్మా గాంధీకి ప్లస్ అంబేద్కర్. 7 కోట్ల మంది అంటరాని వారి మద్దతు ఉండడం వల్ల అంబేద్కర్ అభిప్రాయాలకు గౌరవం ఇవ్వాల్సి వచ్చేది. కాంగ్రెస్ వారు తప్పక గౌరవం ఇవ్వాల్సి వచ్చేది. అంబేద్కర్ ప్రవచనాలు, ఉపన్యాసాలు, రాతలు అప్పట్లో సమాజంలో అన్ని రంగాలపై పూర్తి ఆధిపత్యం ఉన్న శిష్ట కులాలు లేక ద్విజులకు నచ్చేది కాదు. అందువల్లనే వారు అంబేద్కర్ను భరించేవారి తప్ప గౌరవించేవారు కాదు. మీ మెడ చుట్టూ తులసీమాల ధరించడం వడ్డీ వ్యాపారుల బంధనాల నుంచి మీకు విముక్తి లభించదు. మీరు రాముని పాటలు పాడినందువల్ల మీ ఇంటి యజమాని అద్దె రాయితీ ఇవ్వడు. పండరీపురానికి ప్రతి సంవత్సరం తీర్థయాత్ర చేయటం వలన ప్రతి నెలాఖరుకు మీకు జీతాలు రావు. ఇటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేసే అంబేద్కర్కు బీజేపీలో కానీ కాంగ్రెస్లో కానీ అగ్రకులాల్లో అభిమానులు ఉండటం కష్టం. అంటే ఇప్పుడు పార్లమెంట్లో, అసెంబ్లీలో రాజకీయ కారణాల వల్ల విపరీతమైన ప్రేమాభిమానాలను వ్యక్తం చేయవచ్చు. కానీ గతంలో అంబేద్కర్ జీవించిన సమయంలో జనసంఘ కానీ కాంగ్రెస్లో అగ్రస్థాయి నాయకులు కానీ అంబేద్కర్ పట్ల ఆదరం ఉండేది కదా, ఆయన భరించేవారు. అంటే ఆయన దళిత చైతన్యానికి ప్రతీకగాను అలాగే రాజ్యాంగ రచనలో కీలక పాత్ర వహించారు, ఆయనకు అప్పగించారు బాధ్యత, కానీ గౌరవం ఇచ్చేవారు అని నేను భావించడం లేదు. సమాజంలోని అధిక భాగం ప్రజలు ఎటువంటి విలువ లేని మత కార్యాల నిర్వహణలో మూఢ నమ్మకాలతో, మత విశ్వాసాలతో ఉన్నందున తెలివైన వారు, స్వార్థపరులు సంఘ వ్యతిరేకంగా దోపిడీ మార్గాలను రూపొందించుకున్నారు అని అంబేద్కర్ తరచుగా చెప్పారు. పార్లమెంటు సభ్యులు వింటున్నారా?
వ్యవస్థల్లోని కీలక పదవుల్లో వాళ్ళు వింటున్నారా? అంబేద్కర్ గారు ఆ రోజున చెప్పిన మాటలు ఎంత మేరకు నిజమయ్యాయో ప్రజలందరికీ తెలుసు. ప్రజలు కూడా ఈ వ్యవస్థలను, కొందరు నాయకులను భరిస్తున్నారు. అది ఎంతకాలం నడుస్తుంది, ఎలా నడుస్తుంది, భవిష్యత్ అంతా సజావుగానే ఉంటుందా, డిసెంట్ వాయిస్ను అణిచివేసే విధంగా ఉంటుందా, ప్రజలకు స్వేచ్ఛ ఉంటుందా, నిజంగా ప్రజాస్వామ్యం బతికి బట్టగడుతుందా అనే సందేహాలు సామాన్య ప్రజల్లో కూడా కలుగుతున్నాయి. ఆలోచన పరులు ఎప్పటి నుంచే ఉన్నాయి.